రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం కోడంగల్ నియోజకవర్గంలో నారాయణపేట జిల్లా ఈ కోసిగి గ్రామంలో జరుగుతున్నటువంటి షిరిడి సాయి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమం ఈరోజు. ఈ కార్యక్రమానికి మేము చిత్తూరు జిల్లా పలమనేరు నుంచి కొంతమంది రైతులు ఇక్కడికి వచ్చాం. ఈ కార్యక్రమంలో మా వంతుగా దేశవాళీ వరి బియ్యంతో భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ఇక్కడికి వస్తున్నటువంటి భక్తులకు, అలాగే ఈ కార్యక్రమం కార్యక్రమానికి వస్తున్నటువంటి ప్రకృతి వ్యవసాయదారులు అందరికీ కూడా దాదాపు ఒక ఆరు వందల మంది రైతులు వస్తారని చెప్పి చెప్పారు. రకరకాల ప్రాంతాల నుంచి, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా. ఈరోజు ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన శిక్షణా కార్యక్రమం కూడా జరుగుతుంది కాబట్టి స్వామివారి నైవేద్యానికి అలాగే మధ్యాహ్నం భోజనాలకి ఒక ఐదు రకాల దేశవాళీ వరి బియ్యంతో భోజనాలు వండుతున్నామండి. ఇప్పుడు ఇలాంటి కార్యక్రమం దైవ సన్నిధిలో జరుగుతున్నందుకు చాలా సంతోషపడుతున్నాం. ప్రకృతి వ్యవసాయ రైతులు ఇందులో భాగం అవుతున్నందుకు మరీ ముఖ్యంగా మాలాంటి రైతులు ప్రోత్సహిస్తున్నటువంటి ఇలాంటి సేవా ట్రస్టుల వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులకు సపరేట్గా మార్కెట్ సౌకర్యం లేదు. మేమేం చేస్తున్నామంటే మా ఉత్పత్తుల్ని ఈ విధంగా ప్రమోట్ చేసుకుంటూ ఉన్నాం. పండించినటువంటి పంటని ప్రతి రైతు కూడా తనకు దేశంలో ఎక్కడ మార్కెట్ రేట్ ఉంటుందో అక్కడ అమ్ముకోవడానికి అంత వసతి హక్కు ఉంది కాబట్టి ఇలాంటి కార్యక్రమాల్లో మాకు ఒక మంచి అవకాశం కలుగుతుంది. మేము సాధారణంగా చేస్తున్నటువంటి పని ఏంటంటే ఇలాంటి కార్యక్రమాల్లో మా మేము పండించినటువంటి దేశవాళీ వరి బియ్యంతో భోజనాలు వండి వచ్చినటువంటి అక్కడ వచ్చినటువంటి కార్యక్రమానికి వచ్చినటువంటి రైతులు కావచ్చు, వినియోగదారులు కావచ్చు, లేకపోతే పట్టణ ప్రజలు కావచ్చు, గ్రామ ప్రజలు కావచ్చు, అందరికీ మేము భోజనాలు వండి పెడుతున్నాం. తిన్న తర్వాత ఈ దేశవాళీ వరి రకాల యొక్క ప్రత్యేకతలు, విశిష్టత అనొచ్చు, అందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు, అలాగే పోషక విలువలు ప్రత్యేకించి చర్చిస్తున్నాం. ఈ రోజుల్లో మనం గమనిస్తే ప్రతి జబ్బుకి మనం ఒక రైస్ వెరైటీ ఉందిగా మనం గమనించవచ్చు. ప్రతి జబ్బుకి దాన్ని నివారించేటువంటి ఒక రైస్ వెరైటీ ఉంది మన ఆ పూర్వీకుల నుంచి పండిస్తున్నటువంటి రకాలు ఇవి, దేశవాళీ వరి రకాలు. భగవంతుని సృష్టిగా చెప్పచ్చు. ఇప్పుడు మనం దాన్ని ఎందుకు జాగ్రత్త చేసి దాన్ని పండిస్తున్నామని చెప్పంటే, ఇప్పుడు మనం గమనిస్తే డయాబెటిక్ ప్రపంచంలో మనం ఉంటున్నాం. అలాగే ప్రతి గ్రామంలోనూ క్యాన్సర్ పేషెంట్లను మనం గమనిస్తూ ఉన్నాం. ఇంటికొకరు డయాబెటిక్ పేషెంట్ ఉంటే అసలు క్యాన్సర్ లేనటువంటి గ్రామం లేనిదిగా లేదనిగా మనం చెప్పచ్చు. ఇలాంటి వాటికి ప్రాణాంతకమైనటువంటి క్యాన్సర్ జబ్బుని, అలాగే అసలు ఏ మందులకి తలగొన్నటువంటి డయాబెటిక్ ని కూడా పూర్తిగా నివారించగలిగేటువంటి దేశవాళీ వరి బియ్యం ఉందంటే అసలు ఆశ్చర్యం కలుగుతుంది. మొదట నవారా గురించి చెప్తాను మీకు. నవారా బియ్యంతో ఈరోజు కార్యక్రమం పెరుగన్నం దద్దోజనం చేస్తున్నాం. ఆ నవారా గురించి చెప్పుకుంటే ప్రత్యేకించి డయాబెటీస్ డయాబెటీస్ పూర్తిగా మధుమేహం పూర్తిగా కంట్రోల్కి వస్తుంది. మూడు వారాల నుంచి మూడు నెలలండి. రోజుకు ఒక పూట మనం తినగలిగితే చాలు. అలా తినగలిగి మనం పూర్తిగా జబ్బుని నివారించుకోవచ్చు. దీంతో పాటుగా నరాల బలహీనత అవ్వచ్చు, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, దీనికి నివారణగా మనకు ఆ నవార బియ్యం చెప్పచ్చు. దీని ఒరిజినల్ నేమేమో నివారణి అంటాం. మా గురువు గారు ప్రత్యేకించి విజయరామ్ గారు దీన్ని బాగా ప్రమోట్ చేస్తూ ఉన్నారు. మాలాంటి ఆ ప్రకృతి రైతులందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారు. మా కాస్త కూస్త నాలెడ్జ్ కలిగిందంటే ఆ గురువు గారు విజయరామ్ గారి వల్లనే. కాబట్టి ఇది ఒకటి. అలాగే ఆ నవారా బియ్యం గురించి ఆ పెరాలసిస్ కి మంచి మెడిసిన్, మనం పక్షవాతానికి మంచి మెడిసిన్ గా చెప్పచ్చు. ఇప్పటికీ కేరళలో ఆ అక్కడ జరుగుతున్నటువంటి ఆయుర్వేదిక్ ఆ వైద్యంలో అవ్వచ్చు, లేకపోతే సిద్ధ వైద్యంలో కావచ్చు, పెరాలసిస్ కి పూర్తిగా కాలు చేయి పడిపోయి మంచం మీద పడుకున్నటువంటి వ్యక్తి నలభై ఎనిమిది రోజులు మండల కాలం దీక్ష, మండల కాలం కోర్స్ అని చెప్పనొచ్చు. ఒక పూట నవార బియ్యంతో అన్నం వండి, అలాగే వన్ అన్నం వండి తినిపిస్తారు. అదే ఆ నవార బియ్యంతో మెత్తగా ఉడికినటువంటి నవార బియ్యంతో ఎక్కడైతే కాలు చేయి పెరాలసిస్ వచ్చిందో ఆ ప్లేస్ ను మర్దన చేస్తారు. అలా మర్దన ఉదయం సాయంత్రం ఫిజియోథెరపీ చేసి ఒక పూట అన్నం తినిపించడం వల్ల నలభై ఎనిమిది రోజులు ఆ గడవక ముందే అతను నడవలేని స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి లేచి కూర్చొని నడవగలడు. అంటే దాదాపు యాభై శాతం జబ్బు నివారణకు వస్తుంది ఈ నివారణి అనేటువంటి నవార బియ్యం వల్ల. ఇలా అన్ని రకాల ప్రయోజనాలు ఇవి. ప్రత్యేకించి ఇక్కడ మనం వినియోగదారులు గుర్తించాల్సిన విషయం ఏంటంటే, ఇలాంటి జబ్బులు ఉన్నటువంటి వాళ్ళే తినాలనేటువంటి ఆలోచన ఆ, ఉంటున్నట్టున్నారు. అలా కాకుండా ఈ జబ్బులు రాకుండా ఉండడానికి ప్రివెంటివ్ గా మనం ఈ రైస్ ని వాడాలనేటువంటిది ప్రకృతి వ్యవసాయ రైతుగా నేను కోరుకుంటున్నాను. మొదట నేను నవార బియ్యంతోనే పండించడం ప్రారంభించాను. ఇప్పుడు ఇరవై రకాలు పూర్తయ్యాయి. ఇప్పుడు మళ్ళీ ఇరవై మంది రైతులు మేము ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి మళ్ళీ రకాలు పెంచుకుంటూ రైతుల్ని కూడా మేము మొబిలైజ్ చేస్తూ పండించమని చెప్పి ప్రోత్సహిస్తున్నాం. ఈ కోసిగి గ్రామంలో ఉన్నటువంటి ఈ కార్యక్రమానికి వచ్చేటువంటి రైతులందరికీ కూడా వీటి యొక్క ప్రత్యేకతలు చెప్పి మేము పండించమని చెప్పి ప్రోత్సహిస్తాం. సమయం, జ్ఞానాన్ని మేము ఉచితంగానే ఇస్తున్నాం. ఇంత దూరం వచ్చి రైతులకు దానికి సంబంధించిన నాలెడ్జ్ ఇవ్వడానికి ముందుకు వస్తున్నాం అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆలోచిస్తారనేటువంటి ఆ ఆలోచనతోనే ముందుకు వచ్చాం ఇక్కడికి. కాబట్టి ఇదండి ఈ నవారా బియ్యం ప్రత్యేకతల్లో మరొక గొప్ప విశిష్టత ఏంటంటే బియ్యం నుంచి మొలకలు రావడం దీని ప్రత్యేకత. అంటే జీవశక్తి ధాన్యంలో ఉంటుంది, బియ్యంలో ఉండదు. కాకపోతే ఈ బి ఈ రకం బియ్యంలో ఏం ఏంటంటే మనకు బియ్యం నుంచి మొలకలు వచ్చేటువంటిది. ఇలాంటి జీవం ఉన్నటువంటి ధాన్యాన్ని మనం తినగలిగితే అన్ని రకాల జబ్బులు నివారణ అవుతుంది. ఇది పేరులోనే నివారణ ఉంది, అన్ని రకాల జబ్బులు నివారణ అవుతుంది అనేసి. కాబట్టి అన్నప్రాసనం వయసు నుంచి వయోవృద్ధుల వరకు రోజుకొక పూట తప్పనిసరిగా తినవలసినటువంటి బియ్యం అండి నవారా బియ్యం. ఆ దీని ఆ ప్రత్యేకతల్లో బియ్యం నుంచి మొలకలు వస్తాయని చెప్పి చెప్పాం కదా. దీన్ని మనం ఆ బియ్యంని అన్నంగా వండుకొని తినడం ఒక పద్ధతి, ఆ రవ్వ కొట్టించేసి రవ్వతో చేసేటువంటి పదార్థాలన్నీ చేసుకోవడం మరొకటి. బియ్యం నుంచి మొలకలు వస్తాయని చెప్పి చెప్పాం. మొలకగట్టి స్ప్రౌట్స్ లాగా బాగా ఎండబెట్టి మెత్తటి పిండి చేసి ఆ పిండితో మనం ఆ చేసేటువంటి పిండి వంటలు, పిట్టు అంటాం, ఇడియాపం అంటాం, అలాగే మిగిలినటువంటి పిండి వంటలు మురుకులు, పబ్బిళ్ళలు, ఇలాంటి పిండి వంటలన్నీ కూడా చేసి పిల్లలకి ఇవ్వచ్చు. హెల్తీ స్నాక్స్ గా ఇది వాళ్ళకి బలవర్ధకమైన ఆహారంగా ఉపయోగపడుతుంది. మొలకలు కట్టినటువంటి పిండిని మనకు దేశవాళీ ఆవు పాలు బాగా ఆ మరిగించినటువంటి ఆవు పాలల్లో ఒక స్పూన్ లేదా ఒకటిన్నర స్పూన్ వేసి రోజు తినిపించగలిగితే వాళ్ళు హెల్తీగా చాలా ఆ పౌష్టికంగా బలంగా పెరుగుతారనేటువంటిది మనం చెప్పచ్చు. పౌష్టికాహార లోపం అనేటువంటిది ఉండదు చిన్నపిల్లల్లో. వయోవృద్ధుల్లో కూడా ఎవరైతే ఎక్కువ సంవత్సరాలు డయాబెటిక్ మందులు వాడి ఎవరైతే బలహీనంగా ఉన్నారో వాళ్ళకి కూడా మంచి ఎనర్జీ డ్రింక్ అవుతుంది. మిల్క్ పడినటువంటి వాళ్ళు గోరువెచ్చని నీళ్ళైనా సరే ఈ మొలకల పిండిని కలుపుకొని మనం రోజువారీ ఆ మనం డ్రింక్ గా తీసుకోవచ్చు. కాఫీ టీలు పూర్తిగా మానేసి ఇది మనం ఆరోగ్యకరమైనటువంటి పానీయంగా మనం అలవాటు చేసుకోగలిగితే చాలా అంటే చాలా ప్రయోజనాలు ఉండేటువంటిది. ఇదండి నవారా గురించి. దాని తర్వాత కాలాబాటి బియ్యంతో పరమాన్నం వండుతున్నాం. ఆ ఆ బియ్యంతో బాగా వచ్చేటువంటిది పరమాన్నం, అలాగే హల్వా వస్తుంది. దాంతో పాటుగా రవ్వతో ఘాటుగా కిచిడి చేస్తాం. వెజిటేబుల్స్ అల్లం ఇవన్నీ వేసి ఆ కిచిడి చేస్తాం. ఇది ఇప్పుడు ఈ రోజు కార్యక్రమంలో పరమాన్నం చేస్తున్నాం. ఆ కాలాబాటి, దాని పేరు కళావతి అంటారు. అలాగే మా గురువు గారు విజయరామ్ గారు కృష్ణ బియ్యం అంటారు, దాన్ని కృష్ణ వ్రీహి అంటారు. దాంట్లో ఉన్నటువంటి ప్రత్యేకతలు అయితే అసలు చెప్తే ఆశ్చర్యపోతాం. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటుంది, యాంటీ క్యాన్సర్ గుణాలు. నేను ఇందాక చెప్పాను, ప్రతి గ్రామంలోనూ ఈ ఆ క్యాన్సర్ క్యాన్సర్ జబ్బుతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. రాచపుండు అంటాం దాన్ని. అది దానికి ఆ జబ్బు పూర్తిగా నివారణ అవడానికి సాధ్యపడదు. మన శరీరంలో ఇమ్యూనిటీ ఉన్నంతకాలం మనం బ్రతుకుతాం. ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోయే కొద్దీ అది పూర్తిగా మనల్ని మనల్ని మృత్యు ఒడిలోకి తీసుకెళ్ళిపోతుంది. అలాంటి జబ్బుని సైతం నివారించేటువంటి గుణం కలిగింది ఈ కళావతి లేదా కాలాబాటి లేదా కృష్ణవ్రీహి బియ్యం అంటాం. ఇదేంటంటే ఆ పైరు నలుపు ఉంటుంది, ఒడ్లు నలుపే, లోపల గింజ కూడా నలుపే. అంతగా మెడిసిన్ వాల్యూస్ ఉన్నటువంటిది. మనకు గాలి నుంచి, సన్లైట్ నుంచి ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ తీసుకొని మనకు ఆహారంగా ధాన్యం రూపంలో అందిస్తుంది ఈ రకం వరి. దీన్ని ఒకప్పుడు చక్రవర్తుల ఆహారం అనేటువంటి వాళ్ళు. ఎందుకంటే రాజుల ఆరోగ్య రహస్యం ఎవరికి తెలియకుండా ఉండటానికి కోసం ఒకప్పుడు సామాన్యులు దీన్ని తినడానికి నిషేధంగా ఉండేదట. ఎక్కడ పండిస్తున్నారనేటువంటిది కూడా రహస్యంగా గోప్యంగా పండించేటువంటి వాళ్ళు అని చెప్పి దీని గురించి చరిత్రే ఉంటుంది. ఇప్పటికీ మనకు చైనా లాంటి దేశాల్లో ప్రొహిబిటెడ్ రైస్ లేకపోతే ఫర్బిడన్ రైస్ గా ఇప్పటికీ పిలుస్తూ ఉన్నారు. రాజవంశీకులు మాత్రమే తినేటువంటి బియ్యంగా ఈ కళావతి లేదా కాలాబాటి బియ్యాన్ని చెప్తూ ఉంటారు. మన దేశంలో ప్రత్యేకించి ఈశాన్య భారతదేశంలో సాంప్రదాయ వంటకాల్లో ఇప్పటికీ మనం చూడొచ్చు. అక్కడ ఆ ప్రాంతంలో ప్రతిరోజు మనకు పండగలు కావచ్చు, లేకపోతే మిగిలినటువంటి కాలాల్లో కావచ్చు, సాంప్రదాయ వంటకాల్లో వండుతూ ఉన్నారు. తర్వాత పశ్చిమ బెంగాల్ మళ్ళా అలాగే ఒరిస్సాలో కూడా విరివిగా పండిస్తూ ఉంటారు. ఇప్పుడు ఏపీ, తెలంగాణ, తమిళనాడులో తమిళనాడు దక్షిణ భారతదేశంలో కూడా ఎక్కువ పండించి దీన్ని వినియోగదారులకు అందుబాటులో ఉంచుకున్నాం మాలాంటి రైతులుగా చెప్పవచ్చు. ఇదండి. దీంతో పాటు కళావతి బియ్యంలో ఉన్నటువంటి ఒక విటమిన్ గురించి చెప్పుకోవాలి, బి ట్వెల్వ్ విటమిన్. ప్రత్యేకించి ఈ బియ్యంలో బి ట్వెల్వ్ విటమిన్ అధికంగా ఉంటుంది, బి సిక్స్, బి ట్వెల్వ్. మనం గమనిస్తే బియ్యంలో బి ట్వెల్వ్ విటమిన్ ఎక్కడ ఏ బియ్యంలోనూ గమనించాం, ఈ ఒక్క బియ్యంతో మాత్రమే. ఎందుకంటే తౌడులో మాత్రమే బి ట్వెల్వ్, బి కాంప్లెక్స్ అనేటువంటిది ఉంటుంది. ఈ బియ్యంలో ఏంటంటే బి ట్వెల్వ్ విటమిన్ ఉంటుంది. కాబట్టి బి ట్వెల్వ్ డెఫిషియన్సీతో బాధపడేటువంటి వాళ్ళు ఈ బియ్యం తినగలిగితే అసలు ఆ డెఫిషియన్సీ అనేది పూర్తిగా పోతుంది. శాకాహారులకు ప్రత్యేకంగా చెప్పుకుంటే ఇది వరం లాంటిది ఈ కళావతి బియ్యం, కాలాబాటి బియ్యం, అలాగే కృష్ణవ్రీహి బియ్యం అనేటువంటిది. ఇలా అన్ని రకాల పోషక విలువలు, ఔషధ గుణాలు ఉన్నటువంటి ఈ అరుదైనటువంటి రకాలు ఇప్పటికీ మనకు అందుబాటులో ఉన్నాయంటే నిజంగా అది ఆ భగవంతుని యొక్క కృపగా చెప్పుకోవచ్చు. మనలాగా ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి రైతులు దాన్ని భద్రపరిచి మన చేతికి ఇచ్చారు కాబట్టి మనం వారసత్వంగా ఇలాంటి దేశీయ రకాల విత్తనాలు తర్వాతి తరాలకు అందించాలనేటువంటిది మన మీద ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కర్తవ్యంగా చెప్పుకోవచ్చు. ఇదండి కాలాబాటి బియ్యం గురించి. ఇది రెండు రకాలయ్యాయి. ఆ తర్వాత మనం బహురూపి బియ్యంతో ఉలవచారన్నం చేస్తూ ఉన్నాం. బహురూపి బియ్యం ఎంత పౌష్టికాహారం అంటే మాలాగా ఆ ప్రకృతి వ్యవసాయం చేస్తూ రోజు మొత్తం కాయ కష్టం చేసేటువంటి రైతన్నలకు కావచ్చు, లేకపోతే మిగిలినటువంటి శ్రామికులకు కావచ్చు, బాగా బలవర్ధకమైనటువంటి ఆహారం బహురూపి. ఇది తెలుపు రంగు ఉన్నటువంటిదే, ఆ కాస్త దొడ్డు రకం. దేశవాళీలో అత్యంత రుచికరమైన బియ్యం అని పేరు బహురూపికి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో శ్రీకృష్ణదేవరాయల కాలం వరకు ఎక్కువగా పండించినటువంటి ఆ, పంట అండి ఇది వరి రకం బహురూపి అనేటువంటిది. ఆ దిగుబడి పరంగా ఎక్కువ దిగుబడి వచ్చేటువంటిది కూడా బహురూపి అని. ఆ కాల్షియం ఉన్నటువంటి రైస్ ఇది. మోకాళ్ళ నొప్పులు ఇమ్మీడియట్ గా తగ్గిపోతుంది. నేను చాలా మంది వినియోగదారులకు ఇచ్చి చూశాను. ఆ డయాబెటిక్ పేషెంట్ ఒక పూట నవారా, ఒక పూట బహురూపి తినగలిగితే వాళ్ళకి నీరసం నిస్సత్వ పోతుంది. సహజంగా ఈ అలోపతి మెడిసిన్లు వాడడం వల్ల ఎముకల్లో బలం తగ్గిపోవడం, కాల్షియం లోపించడం వల్ల కాల్షియం మందులు ఇస్తూ ఉంటారు ఆ పేషెంట్స్ కి. ఈ బియ్యం తిన- తినగలిగితే వాళ్ళు సప్లిమెంట్ గా తీసుకునేటువంటి మెడిసిన్ ఏదైతే ఉందో అది తీసుకోవాల్సిన అవసరం లేదు. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు పూర్తిగా తగ్గిపోతాయి. ఆ ఈ బియ్యం అయితే రెండు పూట్లు మనం తినగలిగితే చాలు. ఇప్పుడు మనం మూడు పూట్లు తినాలనేటువంటిది కాన్సెప్ట్ ఉద్యోగస్తులు లేకపోతే వ్యాపారస్తులు ఉన్నటువంటి అలవాటు. కానీ ఇప్పటికీ మా ప్రాంతంలో వచ్చారని అంటే రెండు పూట్లే భోజనం చేసేటువంటి వాళ్ళు రైతన్నులు. ఉదయం చద్దన్నం తినేసి వెళ్ళిపోతాం, మళ్ళా తర్వాత సాయంత్రం పూట తినే తినేటువంటి వాళ్ళు. అలా రెండు పూట్లే తినగలిగితే చాలనుకునేటువంటి వాళ్ళు ఈ బహురూపి బియ్యం మనకు సూట్ అవుతుంది. ఉదయమే భోజనం చేసేయచ్చు, మళ్ళీ సాయంత్రం వరకు ఆకలి అనిపించదు. నిదానంగా ఈ గ్లూకోజ్ లెవెల్స్ బ్లడ్ లో కలుస్తుంది, కావాల్సినంత ఎనర్జీ కలుగుతుంది. అంతగా ఆ, పోషక విలువలు ఉన్నటువంటి రకం ఈ బహురూపి. బహురూపి బియ్యంతో అన్ని రకాల పదార్థాలు చేయొచ్చు. రోజువారీ టేబుల్ వెరైటీ అది, రోజువారీ అన్నానికి ఉపయోగపడుతుంది. రవ్వ కొట్టేసి రవ్వతో చేసేటువంటి పదార్థాలు చేసుకోవచ్చు. ఈ రవ్వతో చేసేటువంటి కేసరి చాలా రుచిగా ఉంటుంది, బహురూపి రవ్వతో చేసేటువంటి కేసరి. ఇప్పుడు ఈ రోజు మేము చేస్తున్నది వచ్చి ఉలవచారన్నం, చాలా అంటే చాలా మధురంగా ఉంటుంది. ఇది బహురూపి గురించి ఉన్నటువంటి విశేషాలండి. దాంతోపాటు మరొక రకం చిట్టి ముత్యాలు, ఆరోమాటిక్ వెరైటీ. చిట్టి ముత్యాల బియ్యంతో ఆ, బిస్మిల్లాబాద్ సాంబార్ అన్నం అంటాం, సాంబార్ అన్నం చేస్తున్నాం. ఆరోమాటిక్ అన్నిటి అన్ని రకాల్లోనూ కామన్ పాయింట్ ఏంటంటే ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. మీరు చిట్టి ముత్యాల బియ్యం ఎక్కడ వింటారంటే హోటల్స్ లో చిట్టి ముత్యాలు ఆ, పలావ్ కానీ చిట్టి ముత్యాలు ఆ, బిర్యానీ కానీ వినుంటారు మీరు. ఎందుకు ఆ బియ్యంతోనే రుచి ఎక్కువ ఉంటుందనంటే సహజంగా మనం వేసేటువంటి ఇంగ్రీడియంట్స్ వల్ల బియ్యానికి రుచి వస్తుంది వేరే బియ్యం అయితే. కానీ ఈ బియ్యం వల్ల ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ కి రుచి వస్తుందిగా చెప్పుకోవచ్చు. అది వెజ్ ఆర్ నాన్ వెజ్ కావచ్చు, అంత రుచిగా ఉన్నటువంటిది, ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉన్నటువంటిది. కాబట్టి ఇది ఇందులో వండేటువంటి ఏ ఆహార పదార్థం అయినా సరే వెగట అనిపించదు. మనం మసాలాలు ఎక్కువ వేసి పలావ్ చేస్తే కొంత మొత్తంలోనే తినబుద్ధి అవుతుంది బయట ఫంక్షన్స్ లో ఇట్లాంటి వాటి.
అదే చిట్టి ముత్యాల బియ్యంతో కడుపు నిండుకు తినాలనిపిస్తుంది. అంతగా ఆ రుచిగా ఉన్నటువంటి బియ్యం, మంచి ప్రోటీన్ ఉన్నటువంటి బియ్యం. నా దగ్గర ప్రత్యేకించి ఈ బియ్యం ఎక్కువ ఎవరు తీసుకెళ్తారంటే చిన్నపిల్లలు ఉన్నటువంటి వాళ్ళు తీసుకెళ్తారు. ఆ ఆరోమా, అది వండుతున్నప్పుడు వచ్చేటువంటి సెంటెడ్ స్మెల్ చిన్నపిల్లలకి చాలా ఇష్టంగా ఉంటుంది. అందులో వండేటువంటి ఏ పదార్థమైనా సరే, ఇప్పుడు చెప్పాను పలావ్ అవ్వచ్చు, ప్రసాదాల్లో మనకు పాయసం కావచ్చు, పరమాన్నం కావచ్చు, వీటన్నిటిలోనూ చాలా మధురంగా ఉంటుంది. కాబట్టి పిల్లలకు కావాల్సినటువంటి ప్రోటీన్, ఆడుతున్న ఆడుతూ ఆడుతూ పెరుగుతున్నటువంటి పిల్లలకి ఎక్కువ కావాల్సింది ప్రోటీన్ కాబట్టి వాళ్ళకి కావాల్సినటువంటి ప్రోటీన్ సమృద్ధిగా దొరికేటువంటి రకం ఈ చిట్టి ముత్యాలు. ఆ ఈ చిట్టి ముత్యాలతో ఈరోజు మేము బిస్మిల్లాబాద్ సాంబార్ అన్నం చేస్తున్నాం. చాలా రుచిగా ఉంటుంది. ఆ తర్వాత చివరిగా ఒక పొడన్నం ఆ చిత్రాన్నం చేస్తున్నాం. దూదేశ్వర్ అనేటువంటి వరి రకం, ఇది ఉత్తర భారతదేశంలో ఎక్కువగా పండిస్తారు. అలాగే మన పశ్చిమ బెంగాల్ వెరైటీగా దీన్ని చెప్పవచ్చు, దూదేశ్వర్ అనే రకాన్ని. ఈ దూదేశ్వరు ఫైన్ వెరైటీ, చాలా అంటే చాలా సన్న రకం. మనం పొడి పొడిగా అన్నం వండుకోవాలి, బాగా పొడి పొడిగా ఉండేటువంటి అన్నంలో మంచి కూరలు వేసుకొని తినాలనుకున్నప్పుడు ఇది మనం ప్రిఫర్ చేయొచ్చు, దూదేశ్వర్ అనేటువంటి. అక్కడ ఆ ప్రాంతంలో ఈ రైస్ యొక్క ప్రత్యేకతలు ఏం చెప్తారంటే లో క్యాలరీ ఫుడ్ గా చెప్తారు, లో సోడియం కంటెంట్ ఉన్నటువంటి ఫుడ్ గా చెప్తారు. కాబట్టి బీపీ షుగర్ ఉన్నటువంటి వాళ్ళు మనం ఒక పూట సన్న బియ్యంతో మంచి పొడి అన్నం తినాలనుకున్నప్పుడు ఈ బియ్యంతో మనం తినచ్చు. అలాగే ప్రత్యేకంగా బాలింతలకి మనం బాలింతలకి ఆ పూంగా రైస్ ప్రిఫర్ చేస్తాం. అంటే మనకు ఆ బిడ్డను ప్రసవించిన తర్వాత ఆ తల్లి పాల కోసం, సమృద్ధిగా ఉండటం కోసం, సమృద్ధిగా దొరకడం కోసం, బిడ్డకి మదర్ ఫీడింగ్ కోసం పూంగా రైస్ ని మనం ప్రిఫర్ చేస్తాం. లేక లేకపోతే అది దొరకకపోతే పుల్నాకర్ రైస్ ని ప్రిఫర్ చేస్తాం. ఆ రెండిటి తర్వాత బాలింతలకి ఎక్కువగా పెట్టవలసినటువంటి టేబుల్ వెరైటీ ఈ దూదేశ్వర్ అండి. ఆ మదర్ ఫీడింగ్ కి మంచి ఆ పోషకాలు ఉన్నటువంటి ఆ వరి రకం ఇది. దాంతో పాటుగా ఎదుగుతున్నటువంటి బిడ్డ, ఆ మదర్ ఫీడింగ్ తీసుకున్నటువంటి బిడ్డ ఆరోగ్యంగా పెరగడానికి ఈ రకం రైస్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ రైస్ తో ఈ రోజు మేము చిత్రాన్నం చేస్తున్నాం. ఇది కూడా మనం తింటున్నప్పుడు ఆరోమా మనం గమనించవచ్చు. టేబుల్ వెరైటీని ఆరోమాటిక్ కాదు, కానీ మంచి ఆరోమాతో కూడుకున్నటువంటి రైస్ వెరైటీగా చెప్పుకోవచ్చు. ఇలాంటి ఐదు రకాల రైస్ వెరైటీస్ మొత్తం మా మేము ఇరవై రకాలు పండిస్తూ దాదాపు ఇప్పుడు పదకొండు రకాల రైస్ అందుబాటులో ఉంది. ప్రకృతి వ్యవసాయ రైతులకి ఆ శిక్షణ కార్యక్రమం కాబట్టి ఈ రోజు ఈ ఐదు రకాల రైస్ వెరైటీస్ మేము మధురమైనటువంటి అమృతాహారాన్ని రైతులకు, వస్తున్నటువంటి వినియోగదారులకు ఇక్కడ సాయి సేవా ట్రస్ట్ వాళ్ళు ఏర్పాటు చేశారు కాబట్టి గురు పౌర్ణమి రోజున భక్తులకి కూడా దాదాపు ఒక వెయ్యి మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. వెయ్యి మందికి భోజనం అనేటువంటిది ఇక్కడ ఏర్పాటు చేశాం. ఇదండి ఈ రోజుకు సంబంధించినటువంటి కార్యక్రమం.
సంతోషం, ధన్యవాదాలు.
మరిన్ని వీడియోస్ కోసం GOU SWAGRAM యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.